వైసీపీ హయాంలో మద్యం మాటున పోగేసిన నోట్ల కట్టల డంపులు వెలుగులోకి వస్తున్నాయి. ముడుపుల సొత్తును దాచేందుకే అప్పట్లో మద్యం సిండికేట్లు దాదాపు ఏడు డెన్లు సృష్టించుకున్నారు. అందులో హైదరాబాద్ కేంద్రంగానే ఎక్కువ డెన్లు ఉన్నాయి. మద్యం డిస్టిలరీలు, సరఫరాదారుల నుంచి రాజకేశిరెడ్డి బృందం సేకరించిన నోట్ల కట్టలను అట్టపెట్టెల్లో పేర్చి వాటిని ఆయా డెన్లలో దాచేవారు. బంజారాహిల్స్లోని నిర్మితీస్ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్, జూబ్లీహిల్స్లోని సాయి శ్రీనివాసం అపార్ట్మెంట్, ఉమాస్ హిల్ క్రిస్ట్ అపార్ట్మెంట్, హైదర్గూడలో పడాల్స్ హౌస్, నార్సింగిలోని N C C urban one apartment, నానక్రామ్గూడలో square అపార్ట్మెంట్లలో డెన్లు ఏర్పాటు చేసుకున్నట్లు సిట్ గతంలోనే గుర్తించింది. ఈ క్రమంలోనే కెసిరెడ్డి కలెక్షన్ గ్యాంగ్ సభ్యుడైన పురుషోత్తం ఇచ్చిన సమాచారంతో మరో డెన్ వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్ శివారు కాచారంలోని సులోచన ఫార్మ్స్ గెస్ట్ హౌస్ లో సోదాలు జరిపితే పదకొండు కోట్ల రూపాయల నోట్ల కట్టలు లభ్యమయ్యాయి. నోట్ల కట్టలను ఎప్పటికప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి తరలించేలా అట్టపెట్టెల్లో సర్దుంచారు. ఇలా డెన్లలో సర్దిపెట్టిన డబ్బు అట్టపెట్టెలనే అంతిమంగా తాడేపల్లిలోని డెన్కు తరలించేవారని అనుమానిస్తున్నారు. వైసీపీ అధినేత జగన్ నివాసం ఉండే తాడేపల్లి ప్యాలెస్ కు సమీపంలోని the land mark అపార్ట్మెంట్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అతని అనుచరులకు ఆ మద్యం ముడుపులు చేరవేసేవారు. అక్కడి నుంచి గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు ఖర్చుల కింద పంపిణీ చేసినట్లు సిట్టు గుర్తించింది.
పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్ల రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి. ఈ ప్యాక్ చేయబడినటువంటి పన్నెండు అట్టపెట్టెలను మధ్యవర్తుల సమక్షంలో వీటన్నిటిని ప్యాక్ చేసి వాటి మీద
మద్యం డిస్టిలరీల యజమానులు వ్యాపార సంస్థల నుంచి నగదు రూపంలో ముడుపులు స్వీకరించడం, దాచుకోవటం, పంపిణీ కోసమే మద్యం మాఫియా డెన్లు ఏర్పాటు చేసుకున్నారు. ముడుపుల మొత్తాన్ని నగదు రూపంలోనే చెల్లించాలని ఆయా సంస్థలకు మద్యం మాఫియా షరతు పెట్టేది. అలాంటి కంపెనీలకే ఎక్కువ సరఫరా ఆర్డర్లు ఇచ్చేవారు. ఆంధ్రప్రదేశ్ బెవరేజెస్ కార్పొరేషన్ చెల్లింపులు జరపగానే ఆయా సరఫరాల కంపెనీలకు మద్యం మాఫియా తరపున ప్రకాష్ అనే వ్యక్తి నుంచి ఫోన్ వెళ్లేది. ముందుగా మాట్లాడుకున్న ప్రకారం ముడుపుల సొత్తును నిర్దేశిత ప్రాంతాల్లోని వ్యక్తులకు అప్పగించాలని సూచించేవారు.
బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్ల రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి. ఈ ప్యాక్ చేయబడినటువంటి పన్నెండు.